చందనాలో వెన్నెల జగనోని వందనాలు.
ఏమయ్యా జగన్మోహన్,
వెన్నెలో వెన్నెల,
ఏమయ్యా జగన్మోహన్,
వెన్నెలో వెన్నెల,
జీతాలు పెంచమంటే
వెన్నెలో వెన్నెల,
జీతాలు పెంచమంటే
వెన్నెలో వెన్నెల,
నీకు పలుక లేకుండా,
వెన్నెలో వెన్నెల,
నీకు పలుక లేకుండా
వెన్నెలో వెన్నెల,
మౌనంగా ఉన్నావు,
వెన్నెలో వెన్నెల,
మౌనంగా ఉన్నావు.
వెన్నెలో వెన్నెల.
ఎండలోన మేముంటే జగన్, నువ్వు ఏసీలో కూర్చుంటివి జగన్ జగన్.
చందనాలో వెన్నెల జగనోని వందనాలు. వెన్నెల రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు.
కష్టమేమో ఎక్కువాయ,
వెన్నెలో వెన్నెల,
జీతమేమో తక్కువాయ,
వెన్నెలో వెన్నెల,
కష్టమేమో ఎక్కువాయ,
వెన్నెలో వెన్నెల,
జీతమేమో తక్కువాయ,
వెన్నెలో వెన్నెల,
బ్రతికేమో భారమాయ,
వెన్నెలో వెన్నెల,
చావలేక బ్రతకలేక
వెన్నెలో వెన్నెల.
మా బాధ ఎక్కువై వెన్నెల, మాకు మట్టి ఖర్చు లేకపోయే వెన్నెల.
వెన్నెల రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు.
వెన్నెల
రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు.
మా ఓట్లతో గెలిచిన
వెన్నెలో వెన్నెల,
రాజకీయ నాయకులు,
వెన్నెలో వెన్నెల,
అధికారులు మా మీద
వెన్నెలో వెన్నెల,
దౌర్జన్యం చేస్తుండిరి.
వెన్నెలో వెన్నెల.
మా బ్రతుకులు మార్చమంటూ వెన్నెల, మేము రోడ్డెక్కి కూర్చుంటిమి వెన్నెల.
వెన్నెల రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు. వెన్నెల రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు.
ఉద్యమాలు చేసేటోళ్ళం
వెన్నెలో వెన్నెల,
పక్కకు నెట్టేస్తుంటివి,
వెన్నెలో వెన్నెల,
కంచి కట్టి మేకేటోళ్ళకు
వెన్నెలో వెన్నెల,
పదవులప్ప చెప్పుచుంటే
వెన్నెలో వెన్నెల.
పోరాడిన యూనియన్కు వెన్నెల, నేను ముఖ్యమంత్రి అంటుంటే వెన్నెల.
వెన్నెల రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు. వెన్నెల రామన చందనాలో వెన్నెల జగనోని వందనాలు.
జగను నీకు మేము
వెన్నెలో వెన్నెల,
పాట పాడి చెబుతున్నాం,
వెన్నెలో వెన్నెల,
ఖబర్దారు జగన్,
వెన్నెలో వెన్నెల,
మా హక్కులు పొందేదాకా
వెన్నెలో వెన్నెల,
మా పోరాటం మాపబోము.
వెన్నెలో వెన్నెల.
నువ్వు ఎన్ని ఎత్తులేసినా జగన్, మా అడుగు కూడా కదపలేవు జగన్ జగన్.
చందనాలో వెన్నెల జగనోని కొందనాలు.
వెన్నెల
రామన చందనాలు వెన్నెల జగనోని కొందనాలు.
ఏమయ్యా జగన్మోహన్
వెన్నెలో వెన్నెల,
జీతాలు పెంచమంటే
వెన్నెలో వెన్నెల,
తాళాల బద్దలు కొట్టి
వెన్నెలో వెన్నెల,
డ్వాక్రా మహిళలకు
వెన్నెలో వెన్నెల,
సచివాలయం కప్పజెప్పి
వెన్నెలో వెన్నెల.
సిగ్గులేని ప్రభుత్వం వెన్నెల, ఎంత దిగజారిపోయిందే వెన్నెల.
వెన్నెల రామన చందనాలు వెన్నెల జగనోని కొందనాలు. వెన్నెల రామన చందనాలు వెన్నెల జగనోని కొందనాలు.
వాలంటీర్లను పెట్టి
వెన్నెలో వెన్నెల,
వార్డు మెంబర్ను పెట్టి
వెన్నెలో వెన్నెల,
నువ్వు ఎన్ని కుట్ర చేసినా వెన్నెల, మా తల్లిలో పిల్లలో మా వెంటే వెన్నెల. వెన్నెల
రామన చందనాలు వెన్నెల జగనోని కొందనాలు.
వెన్నెల.
రామన చందనాలు వెన్నెల జగనోని కొందనాలు.